ఈ వీడియోలో ఫిబ్రవరి నెలలో గోచార ఫలాలు ద్వాదశ రాశుల వారికి అనగా మేషరాశి నుంచి మీనరాశి వారికి ఎలా ఉంటాయో వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు నెలలో ద్వాదశ రాశుల వారి యొక్క గోచార ఫలాలు ఎలా ఉంటాయో ఈ వీడియోలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. ముందుగా మేషరాశి వారి ఫలితాన్ని పరిశీలిద్దాం. మేషరాశిలో చూచే చెవుల అశ్విని తర్వాత లీలు లేలో భరణి నక్షత్రము, ఆ అనే కృత్తికా నక్షత్రం ఒకటో పాదము వారు ఉంటారు. ఇక ఈ వారి ఈ రాశి వారి యొక్క గోచార ఫలాలు ఈ నెలలో ఎలా ఉంటాయో పరిశీలిస్తే జన్మలో కుటుంబంలో గురువు, ఏ స్థానంలో రాహు, లాభస్థానంలో శని, ఆరవ స్థానంలో కేతు సంచారం జరుగుతుంది. ఉద్యోగ ఉత్సాహాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. మీ కార్యక్రమాలు అన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. ఏదో రూపంగా ధనప్రాప్తి లభిస్తుంది మీకు దైవ అనుగ్రహం చేత. బయట ఇతరుల మన్ననలు పొందుతారు. లాటరీలలో కూడా ధనప్రాప్తి కలిగే అవకాశాలు ఉన్నాయి. అప్పుల బాధ తొలగుతుంది. భార్య మూలకంగా కొంత ధనరాబడి దొరికే అవకాశం కలిగే అవకాశం ఉంది. శుభాశుభ మిశ్రమంగా ఉంది నెలంతా కూడా. ఆదాయానికి మించిన ఖర్చులు చేస్తారు. స్త్రీ మూలకంగా శుభకార్యాలు ఖర్చు చేస్తారు. గృహంలో రజస్వల వివాహ శుభకార్యాలు జరుగుతాయి లేదా వాటికి హాజరవుతారు. నూతన కార్యక్రమాలు ప్రారంభిస్తారు. నూతన పరిచయాల వల్ల లాభం. అధికారుల నాయకులను కలుసుకుంటారు. భార్యతో సఖ్యత, సౌఖ్యం, గృహ సౌఖ్యం ఉంటుంది. ఈ మాసాంతంలో కొంతమేర నష్టాలు, ఇబ్బందులు ఉంటాయి. ముఖ్యంగా గణపతి ఆరాధన, దుర్గా సప్తశ్లోకి పారాయణ చేసుకోవడము, సుబ్రహ్మణ్య స్వామి రాశ్యాధిపతి కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చాలా ముఖ్యంగా చేయాలి. అలాగే ఈ నెలలో రవి మకర సంక్రమణం నుంచి కర్మస్థానంలో సంచారం చేస్తాడు కాబట్టి పంచమాధిపతి రవి దశమ స్థానంలో ఉండడం వల్ల మకర సంక్రమణం నుంచి దశమ స్థానంలో సంచారం ఉండి నెల రోజులు ఉంటాడు. ఫిబ్రవరి నెల పదిహేను వరకు ఉంటాడు కాబట్టి మంచి ధనలాభము, ఆరోగ్యము, బంధుమిత్ర సమాగమము, అర్ధసిద్ధి సదారోగ్యం, బంధుమిత్ర సమాగం, రాజదర్శన సల్లాప సుసౌఖ్యం దశమే రవి అని చెప్పబడింది. కాబట్టి రాజకీయ వ్యవహారాల్లో విజయం లభిస్తుంది. ఇంతకుముందు చెప్పినట్టుగా ప్రభువుల దర్శనం లభిస్తుంది, పెద్దవాళ్ళ యొక్క పరిచయాలు, అలాగే శరీర సౌఖ్యం మొదలైన లాభాలు కూడా ఉంటాయి. కాబట్టి అనుకూల దినాలు నాలుగు, తొమ్మిది, పదహారు, పద్దెనిమిది, ఇరవై ఐదు, ఇరవై ఎనిమిది. ప్రతికూల దినాలు రెండు, ఏడు, నా పదకొండు, పదమూడు, ఇరవై, ఇరవై మూడు దినాలు అవుతాయి.
ఇవి మేషరాశి ఫలితాలు. ఇక వృషభ రాశి ఫలితాలు పరిశీలిస్తే వృషభ రాశిలో వృషభ రాశిలో కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు ఉంటాయి. రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, అలాగే మృగశిర ఒకటి రెండు పాదాలు రెండు పాదాలు ఉంటాయి. వీరి పేరులోని ఈ పేరులో ఉండే మొదటి అక్షరాలు వారంతా కూడా ఈ వృషభ రాశి కిందకి వస్తారు. వాళ్ళు ఏంటంటే ఈ ఉ ఏ ఓ వా వి ఉ వే ఓ అను అక్షరాల్లో మీ పేరులో మొదటి అక్షరాలు అయితే వారంతా వృషభ రాశి కిందకి వస్తారు. ఈ రాశి వారికి సూర్యగ్రహం డిసెంబర్ పదిహేను నుంచి అష్టమ సంచారం వల్ల ఇబ్బందులు పడ్డారు. భాగ్య సంచారం కూడా అనుకూలం కాకపోవడం వల్ల శరీరం అలసిపోవడం, ధన వ్యయం, తండ్రికి మనోవిచారం, వ్యసనాలకు దూరంగా ఉండాలి. ముఖ్యంగా దుర్వ్యసనాలకు, చెడు స్నేహాలకు దూరంగా ఉంటే మంచిది, లేకపోతే అవసరంగా నష్టపోతారు. ఏదైనా పెట్టుబడులు పెట్టే విషయంలో కూడా జాగ్రత్తగా ఉండడం మంచిది వీరు ముఖ్యంగా. అలాగే వృత్తి వ్యాపారాలు మార్పుల విషయంలో కూడా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. తొందరపడి ఉద్యోగాలు మార్పులు చేయవద్దు. లాటరీలందు ధనప్రాప్తి కలిగే యోగం ఉంటుంది. అప్పుల బాధ కొంత ఉంటుంది. భార్య మూలకంగా కొంత ధనరాబడి కూడా కలుగుతుంది. శుభాశుభ మిశ్రమం కలుగుతుంది. గ్రాముల అనుకూల సంచారం వల్ల మీ మాటకు ఎదురు లేదు. అన్నింటా మీదే పైచేయి అవుతుంది. గృహంలో శుభకార్యాలు జరుగుతాయి. కోర్టు వ్యవహారాలు మీకు అనుకూలంగా వస్తాయి. విలువైన వస్తుప్రాప్తి, బంధుమిత్రులు కలిసి విందులు వినోదాలు చేయడం, పెద్దలతో పెద్ద వారితో పరిచయాలు ఏర్పడడం, సంతాన సౌఖ్యం ఉంటుంది. అంటే సంతానం వృద్ధిలోకి వస్తుంది ఏదో రకంగా కూడా. ఎందుకంటే సంతాన పంచమ చతుర్థాధిపతి కాబట్టి చతుర్థాధిపతి మీకు అష్టమ భాగ్య స్థానాలలో ఉన్నాడు కాబట్టి విదేశీ యోగం జరిగే అవకాశం కూడా ఉంటుంది సంతానం. అలాగే భార్యాభర్తల మధ్య సరైన అవగాహన, కుటుంబ సౌఖ్యము, కోర్టు వ్యవహారాల్లో విజయము, ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయము. సూర్యారాధన తపస్సుని సూర్యాష్టకం పఠించండి ప్రతిరోజు. రాత్రిపూట క్షీరాన్న భోజనం చేయండి. ఆదివారం రోజు క్షీరాన్నం ప్రసాదంగా సూర్యుడికి నివేదన చేయండి. గణపతికి కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. అలాగే దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ చేసుకుంటే కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. వీరికి అనుకూల తేదీలు రెండు, ఏడు, పదకొండు, పద్దెనిమిది, ఇరవై ఒకటి, ఇరవై ఎనిమిది. ప్రతికూల తేదీలు నాలుగు, తొమ్మిది, పదమూడు, పదిహేను, ఇరవై మూడు, ఇరవై ఐదు. ఇక మిథునరాశి వారి ఫలితాలను పరిశీలిస్తే మిథునరాశిలో మృగశిర మూడు నాలుగు పాదాల వారు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉంటాయి. పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల వారు ఉంటారు. వీరి పేరులో మొదటి అక్షరాలు కా, కి, కు, ఖం, జ, ఛ, కే, కో, హ అనే అక్షరాలు ఎవరి పేరులో అయితే మొదటి అక్షరాలు ఉంటాయో వారంతా కూడా మిథున రాశికి ఈ మిథున రాశికి అధిపతి బుధుడు అవుతాడు. విష్ణు సహస్ర పారాయణ అధిక శుభ ఫలితాలు ఇస్తాయి బుధుడికి విష్ణుమూర్తి. మీ పథకాలు రాణించే అవకాశం ఉంది. తోట్టుబాటుతనం వద్దు, తొందరపడవద్దు అన్నమాట. రావాల్సిన బాకీలు వస్తాయి తప్పకుండా. ధనప్రాప్తి, జాయింట్ వ్యాపారాల గురించి చర్చలు జరుగుతాయి. అలాగే కుటుంబ సౌఖ్యము, ధనవృద్ధి, మిత్రులు మిత్ర కొత్త మిత్రులతో పరిచయాలు ఏర్పడతాయి. ధనలాభము, కుటుంబము నందు ఊహించని శుభఫలితాలు కలుగుతాయి.
అలాగే ధన ప్రాప్తి. ఈ మిథునరాశికి వ్యయస్థానంలో గురు సంచారం వల్ల శుభకార్యాల మీద ఎక్కువగా ఖర్చు పెడతారు. తీర్థయాత్రలు, మఠాలు తిరగడానికి ధన కాబట్టి జాయింట్ వ్యాపారాలు చర్చలు సాగించి ముందుకు వస్తాయి. ఈ నెలలో కూడా గ్రహ సంచారం అనుకూలంగా ఉండటం చేత అన్ని రంగాలు మీదే పైచేయి అవుతుంది. గృహంలో వివాహ శుభకార్యాలు జరిపిస్తారు. సంతోషంగా ఉత్సాహంగా ఉంటారు. ఇతరులకు సహాయం అందిస్తారు. దైవ సంబంధ కార్యక్రమాల్లో పాల్గొంటారు. సంఘంలో మీరు పేరు మీ పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. స్పెక్యులేషన్లో అనుకూలత లాభాలుంటాయి. చే చేయు చేతి వృత్తుల వ్యాపారుల వారికి కలిసి వస్తుంది. చేతి వృత్తి వ్యాపారుల వారికి కలిసి వస్తుంది. వివాహ శుభకార్యాలకు హాజరవుతారు. భార్యాభర్తల మధ్య సరైన సరైన అవగాహన ఉంటుంది. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. అనుకూల దినాలు రెండు, నాలుగు, తొమ్మిది, పదమూడు, ఇరవై, ఇరవై మూడు. ప్రతికూల దినాలు ఏడు, పదకొండు, పద్దెనిమిది, ఇరవై ఐదు, ఇరవై ఏడు. మీరు ముఖ్యంగా విష్ణు సహస్ర పారాయణం, దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేస్తే ఇబ్బందులు చాలా వరకు తగ్గు తగ్గుతాయి. లేదా మీ జన్మ నక్షత్రానికి సంబంధించిన విష్ణు సహస్రనామంలోని పారా నక్షత్రానికి సంబంధించిన శ్లోకాన్నైనా నూట ఎనిమిది సార్లు జపం చేసుకోండి. ఇకపోతే కర్కాటక రాశి పునర్వసు నాలుగవ పాదము, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు ఉంటారు. వీరి పేరులోని మొదటి అక్షరాలు హి, హు, హే, హో, డా, డి, do, day, do. అదే అక్షరాలు ఎవరికైతే పేర్లో మొదటి అక్షరాలు ఉంటాయో వారంతా కూడా ఈ కర్కాటక రాశి కిందకి వస్తారు. ఈ నెలలో కూడా మిశ్రమ ఫలితాలే ఉంటాయి వీరికి. వ్యాపారస్తులకు అధికారులచే బెడద ఉంటుంది. ఏమైనా కస్టమ్స్ లైసెన్స్ సంబంధించిన వాళ్ళు దాడులు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగంలో ఎంతో తీవ్ర శ్రమ పడాల్సి వస్తుంది ఉద్యోగస్తులకు మాత్రం. గృహ సంబంధ రుణాలు తీరుస్తారు. మిత్ర సహాయం లభిస్తుంది. అష్టమశని దోషం ఉంది కాబట్టి కొంత ఇబ్బంది తప్పదు. తొందరపాటు మంచితనం మంచిది కాదు. ధన ప్రాప్తి యోగము, వ్యవహార జయములు ఉంటూ కలుగుతాయి. ఆరోగ్యరీత్యా ఇబ్బందులు తప్పవు. శిరో నేత్ర పీడలు, ఊహించని పరిణామాలు ఆందోళన కలిగించి సంఘటనలు, వృధాగా కాలయాపన, స్థాన మార్పులు జరిగే అవకాశాలు ఉంటాయి. గృహ మార్పులు కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. వివాహ శుభకార్యాలకు హాజరవుతారు. దూర బంధువులను కలుసుకుంటారు చాలా కాలానికి. స్పెక్యులేషన్లో నష్టాలు వస్తాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. తొందరపడి షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయకండి. వాహన రిపేర్లు వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క ఏకాగ్రతను పెట్టండి. జా డ్రైవింగ్ చేసేటప్పుడు ప్రయాణాలందు జాగ్రత్తగా ఉండాల్సిందే, లేకపోతే ప్రమాదాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. లేకపోతే సమస్యలు చిక్కుకుంటారు. ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర జంప్ అయితే మీకు పెనాల్టీ పడడం కానీ, ఎవరికైనా యాక్సిడెంట్ అయితే కేసులో ఇరుక్కోవడం కానీ జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా డ్రైవ్ చేయడం మంచిది. ఆ అననుకూల సమయాల్లో డ్రైవ్ చేయకపోవడం మీరు చేయకపోవడం మంచిది. కార్లు నడపడం కానీ వ్యవహారాలు. అనుకూల దినాలు నాలుగు, ఏడు, పదకొండు, పదిహేను, ఇరవై మూడు, ఇరవై ఐదు. ప్రతికూల దినాలు రెండు, తొమ్మిది, పదమూడు, పద్దెనిమిది, ఇరవై ఒకటి, ఇరవై ఏడు. ఇక సింహరాశి వారిని పరిశీలిస్తే సింహరాశికి మగ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉప ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, ఉత్తర ఫల్గుని ఒకటో పాదం వారు ఉంటారు సింహరాశిలో. వీరి పేరులో మొదటి అక్షరాలు మా, మే, ము, మే, మో, టా, టీ, టు, టే అను అక్షరాలు ఉంటాయి. వీరికి ఈ సింహరాశికి ముఖ్యంగా సప్తమ శని దోషము, అష్టమ రాహు దోషం ఉంటుంది. అలాగే గురువు రాజ్యస్థానంలో కర్మస్థానంలో సంచారము, కుటుంబంలో కేతువు వల్ల కుటుంబంలో కొంచెం చిక్కులు ఉండే అవకాశాలు ఉంటాయి. అష్టమ నూతన వస్తు ప్రాప్తి, ధనలాభము, ధాన్య ధన వ్యయములు జరుగుతాయి. ఈ నెల కొంతవరకు పర్వాలేదు. ప్రథమార్థంలో బాగులేకపోయినా ద్వితీయార్థంలో రాణింపు ఉంటుంది. లగ్నాధిపతి అష్ట షష్ఠ స్థానంలో సంచారం వల్ల మీకు రవి బలం ఉంది కాబట్టి మంచి జరుగుతుంది. షష్టౌ రవౌ సుసౌఖ్యాదీన్ యత్న కార్యార్థ సాధనం దేహారోగ్యాది సంతోషం వస్త్రధాన్యాది లాభాకృతాత్. రవి ఆరో స్థానంలో మకర రాశిలో సంచారం వల్ల మీకు శరీర సౌఖ్యము, ప్రయత్న కార్యాలయం జయము, ఆరోగ్యము, ఉత్సాహము, నూతన వస్తు ప్రాప్తి, ధనధాన్య సమృద్ధి మొదలైన అన్ని లాభాలు ఉంటాయి. సూర్యారాధన ఇంకా మంచి ఫలితాలు ఇస్తాయి. చేతి వృత్తుల వ్యాపారాలకు అనుకూలత, సంతృప్తి, ఆర్థికంగా నిలదొక్కుంటారు. మాట నిలుపుకునే ప్రయత్నాలు చేస్తారు. కుటుంబంలో సౌఖ్యము, సంతాన సౌఖ్యము, నూతన పరిచయాలు, వివాహ శుభకార్యాల్లో పాల్గొంటారు. కొన్ని కార్యాల మధ్యలో నిలిచిపోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి మనస్తాపం గురవుతారు. ఊహించే సమస్యలు ఎదుర్కొనే అవకాశాలు ఉంటాయి. అష్టమ శని, కుటుంబ కేతు. గణపతి ఆరాధన చేయడం చాలా ముఖ్యము. దుర్గా సప్తశతి కూడా పారాయణ చేసుకోవాలి. సప్తమ శని ఉన్నాడు కాబట్టి ఓ ఓం నమో శివాయ పంచాక్షరి ఒక నూట ఎనిమిది సార్లు జపం చేసుకోవడము లేదా మృత్యుంజయ మహామంత్రాలు జపం చేసుకోవడం వల్ల ఇబ్బందులు రాకుండా ఉంటాయి. అనుకూల దినాలు ఆరు, తొమ్మిది, పదమూడు, పద్దెనిమిది, ఇరవై ఐదు, ఇరవై ఏడు. ప్రతికూల దినాలు రెండు, నాలుగు, పదకొండు, పదిహేను, ఇరవై ఒకటి, ఇరవై మూడు. ఇక కన్యారాశి వారి ఫలితాలు ఫిబ్రవరి నెలలో పరిశీలిస్తే ఉత్తరాఫల్గుని రెండు మూడు నాలుగు పాదాలు ఉంటాయి. ఈ రాశిలో హస్త ఒకటి రెండు మూడు నాలుగు, చిత్త ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ పేరులో మొదటి అక్షరాలు టో, పా, పి, పు, షం, నా, ఠ, పే, పో అనే అక్షరాల్లో మొదటి మీ పేరులో మొదటి అక్షరాలు ఈ అక్షరాలు ఏదైనా అయితే వీరు కన్యా కన్యారాశి వారు అవుతారు. ఈ నెలలో శుభాశుభ మిశ్రమంగా ఫలితాలు ఉంటాయి. కొందరికి యోగం, మరి కొందరికి అవయోగం ఉంటుంది. వృత్తి వ్యాపారాలను రాణింపు ఉన్నను ధనమునకు ఇబ్బందులు తప్పవు. కోపం హెచ్చుగా ఉండటం వలన సమస్యలు కొని తెచ్చుకుంటారు. బంధుమిత్రులతో విరోధములు, చికాకు కలిగించే సంఘటనలు, ప్రయాణములందు జాగ్రత్త వహించాలి. కొన్ని సమస్యలు జన్మకేతువు ఇబ్బంది కలిగిస్తాడు కాబట్టి కొన్ని సమస్యలు బాధలు కలుగుతాయి. సోదర మూలకంగా ఇబ్బందులు, వృత్తి యందు సంతోషము, కార్య సిద్ధి, కుటుంబ గౌరవ సౌఖ్యాలు పొందుతారు. ఇక సూర్యుడు పంచమ మకర రాశిలో పదిహేను మకర సంక్రమణ నుంచి ఉంటాడు కాబట్టి పదిహేను ఫిబ్రవరి వరకు దేహాలస్యం మనస్తాపం సూరు కేశం ధనవ్యయం బుద్ధి చాంచల్యమాప్నోతి పంచమే రవి సంయుతే. రవి పంచమరాశి సంచారం చేయడం వల్ల దేహ జాడ్యము, మనోవిచారము, బంధుమిత్రాల వలన ధన వ్యయము, వ్యయాధిపతి కూడా అవుతాడు కాబట్టి కన్యారాశికి పంచమ స్థానంలో ధన వ్యయం అవుతుంది. బంధుమిత్రాల వలన చంచల బుద్ధి మరియు మొదలైన ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. సూర్యారాధన చేసుకుంటే మంచిది. రాత్రి కూడా క్షీరాన్న భోజనం చేయాలి. ఆదివారం రోజు క్షీరాన్నం పాయసాన్ని సూర్య భగవానికి నైవేద్యంగా సమర్పించి స్వీకరిస్తే మంచి ఫలితాలు లభిస్తాయి. ఇబ్బందులు లేకుండా సోదర మూలంగా ఇబ్బందులు, వృత్తి అందు సంతోషము, కార్యసిద్ధి, కుటుంబ గౌరవాలు, స్వల్ప ధన ధనాదాయం, అన్నింటా ధననష్టం తప్పదు కొంత. కొబ్బరి నూనెతో దీపారాధన గణపతికి చేసుకోవాలి ప్రతిరోజు. సంకష్ట గణపతి చవితి ఈ నెలలో వచ్చే రోజు చేసుకోండి. సాయంత్రం కాలంలో, పౌర్ణమి తర్వాత వచ్చే చవితి రోజు ఈ సాయంకాలంలో. అలాగే దుర్గా సప్తశతికి ప్రతిరోజు పారాయణ చేసుకోండి. సప్తమ రాహు కాబట్టి శనిబలం బాగానే ఉంది, పర్వాలేదు. అయితే భాగ్యంలో గురువు దృష్టి ఉంది కాబట్టి అంత ఇబ్బందిగా ఉండకపోయినా చెప్పిన ఫలితాల్లో ఇబ్బంది కనుక దశలు ఇంకా అనుకూలిస్తే మీకు అంత ఇబ్బందిగా ఏమీ ఉండదు. అనుకూల దినములు రెండు, తొమ్మిది, పదకొండు, పదిహేను, ఇరవై, ఇరవై ఏడు. ప్రతికూల దినాలు నాలుగు, ఏడు, పదమూడు, పద్దెనిమిది, ఇరవై మూడు, ఇరవై ఐదు. ఇక తులారాశి వారిని పరిశీలిస్తే తులారాశిలో నక్షత్రాలు చిత్తా ఒకటి మూడు నాలుగు పాదాలు, అలాగే అవి స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. చిత్త రా రి రు రే రోత రా రి రు రే రోత తి తు తే అనే అక్షరాలతో ప్రారంభమవుతాయి. వీరి తులారాశి వారి యొక్క పేర్లు. ఉన్నతాధికారులతో పరిచయాలు ఏర్పడతాయి వీరికి. ముఖ్యంగా వీరికి గ్రహ సంచారాన్ని పరిశీలిస్తే తులారాశి వారికి వ్యయంలో లాభంలో వ్యయంలో కేతువు, ఆరింట్లో రాహు బలం బాగానే ఉంది. పంచమ శని కొంత ఇబ్బందికరమే, అష్టమ గురు దోషం ఉంటుంది. కాబట్టి ధనవ్యయం, కార్యజయము, దైవభక్తి పెరుగుట, వ్యాపారం నందు అనుకూలత, కుటుంబం నందు శుభకార్యాలు తల చేస్తారు, రుణబాధలు తగ్గుతాయి, మానసిక ప్రశాంతతలు, గ్రహ సంచారం అనుకూలంగా ఉండొచ్చు, అన్ని రంగాల వారికి లాభంగా ఉంటుంది, ఆదాయం బాగుంటుందని చెప్పవచ్చు. అత్తగారి వల్ల, భార్య వల్ల ఏమైనా ఆదాయం వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. గృహంలో శుభకార్యాలు, వాహన సౌఖ్యం. ఇప్పుడు అష్టమంలో గురుడు ఉన్నా కూడా కుటుంబ స్థానం చూస్తుంటాడు కాబట్టి, ఏ స్థానం చూస్తుంటాడు కాబట్టి శుభకార్యాల మీద ఎక్కువగా ఖర్చు పెట్టిస్తాడు. నూతన కార్యాలకు శ్రీకారం చుడతారు. కొత్త కార్యాలు, గృహాలు కట్టడానికి కానీ కానీ ధనాన్ని వ్యయిస్తారు. అధికారుల సహకారం లభిస్తుంది. శత్రువులపై ఆధిక్యత, ఎందుకంటే ఈ తులారాశి వారికి ఆరింట్లో రాహు ఉన్నాడు కాబట్టి శత్రు విజయం ఉంటుంది.
స్త్రీ సౌఖ్యం ఉంటుంది. కుటుంబంలో సుఖ సంతోషాలు ఉంటాయి. భూ సంబంధ వ్యవహారాలందు లాభాలు ఉంటాయి. సమస్యల నుండి లాభాధిపతి చతుర్థ స్థానంలో ఉన్నాడు కాబట్టి మీకు తప్పకుండా రవి కాబట్టి గవర్నమెంట్ నుంచి మీకు సహాయ సహకారాలు లభిస్తాయి. కొన్ని ఇబ్బందులు ఉన్నా కూడా కోర్టు వ్యవహారాల్లో విజయం లభిస్తుంది. ప్రయాణ సౌఖ్యం ఉంటుంది. నూతన పరిచయాలు ఏర్పడతాయి. గణపతికి కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి, మీకు ఇంకా శుభ ఫలితాలు లభిస్తాయి. అలాగే దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం కూడా చేసుకుంటే మంచిది. దశకృత శని స్తోత్రం పారాయణం చేసుకుంటే మానసిక ఇబ్బందులు రాకుండా ఉంటాయి. అనుకూల దినాలు రెండు, నాలుగు, పదకొండు, పదమూడు, పద్దెనిమిది, ఇరవై మూడు. ప్రతికూల దినములు ఒకటి, ఏడు, తొమ్మిది, పదహారు, ఇరవై ఒకటి, ఇరవై ఐదు, ఇరవై ఏడు. ఇక వృశ్చిక రాశి వారి ఫలితాలను పరిశీలిస్తే వృశ్చిక రాశిలో విశాఖ నాలుగో పాదం ఉంటుంది. అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు జన్మించి ఉంటారు. వీరి పేర్లో మొదటి అక్షరాలు తో, నా, నీ, ను, నే, నో, యా, యా, you అను అక్షరాలతో ఏ ఈ అక్షరాలతో మొదటి పే ఈ పేరులో మొదటి అక్షరాలు అయితే వారంతా కూడా వృశ్చిక రాశి కిందకి వస్తారు. ఈ వృశ్చిక రాశికి సప్తమంలో గురువు ఉన్నాడు కాబట్టి గురుబలం చాలా బాగా ఉంది. రవి గ్రహం రెండవ స్థానం నుంచి మూడవ స్థానంలో ప్రవేశించడం వల్ల అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. మకర సంక్రమణ నుంచి ఎటువంటి అరా అనారోగ్య సమస్యలు ఉండవు. ఉత్సాహంగా అన్ని పనులు చేస్తారు. అలాగే మూడవ స్థానంలో రవి సంచారం వల్ల ఆరోగ్యం, నిత్య సంతోషి, బంధుమిత్ర సమాగమం, అర్ధలాభం, పుత్ర సౌఖ్యం, మిష్టి సిద్ధి తృతీయగే రవి. రవి తృతీయ రాశి ఉండ ఆరోగ్యం బాగుంటుంది, ఉత్సాహం ఉంటుంది, బంధుమిత్రులతో సమాగమం ఉంటుంది, పెద్దవారితో దర్శనం ఉంటుంది, ధన ప్రాప్తి, సంతాన మూలకంగా సౌఖ్యము అంటే సంతానం మంచి వృద్ధిలో ఉద్యోగాలు రావడము, సంతానం కలగడము, సంతానం విదేశాలకు వెళ్ళడము, చదువులో ఉన్నత విద్యకు లభించడం లాంటివి ఏమైనా మంచి పనులు, సంతానానికి కొన్ని మంచి పనులు జరుగుతాయి. ప్రయత్న కార్యాలను కూడా విజయం సాధిస్తారు. అభివృద్ధి, సంతానంలో అభివృద్ధి ఉంటుంది. అది అన్ని కార్యాల్లో జయం. అన్ని రంగాల వారికి ఆర్థికంగా బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది, ఆదాయానికి లోటు ఉండదు. గృహంలో వివాహ శుభకార్యాలు నిర్వహిస్తారు. బంధుమిత్రులతో కలిసి నూతన కార్యక్రమాలు శ్రీకారం చుడతారు. గతంలో ఉన్న అనేక సమస్యలు ఈ నెలలో పరిష్కారం అవుతాయి వీరికి. వృశ్చిక రాశి వారికి కోర్టు వ్యవహారాల్లో జయం లభిస్తుంది. సంతానానికి ఇబ్బందులు ఉండవు. చేయి వృత్తుల వారు కలిసి వస్తాయి. బంధుమిత్రులు సహాయం లభిస్తుంది. కాబట్టి జీవితం సౌఖ్యం మొత్తం మీద ఈ వృశ్చిక రాశి వారికి చాలా బాగుందని చెప్పవచ్చు నెలంతా కూడా. వాహన ప్రాప్తి, ముఖ్యంగా లాభంలో ఉన్నాడు కేతువు, పంచమంలో రాహు ఉన్నాడు కాబట్టి దుర్గా సప్తశతికి పారాయణ చేసుకుని సప్తమంలో గురువు ఇంకా మంచి ఫలితాలు రావాలనుకుంటే ద్వితీయ పంచమాధిపతి కాబట్టి ధన విషయాల్లోనూ పుత్ర సంతాన విషయంలోనూ అన్ని శుభవార్తలే వింటారు మీరు. అలాగే చతుర్థంలో అర్ధాష్టమ శని దోషం ఉంది కాబట్టి ఓం నమః శివాయ పంచాక్షరి జపాన్ని చేసుకోండి ఒక ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు.
శనివారం రోడ్డు వెంకటేశ్వర ఆలయం కానీ హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం వల్ల కొంత అర్ధాష్టమ శని దోషాలు రాకుండా ఉంటాయి. అనుకూల తేదీలు నాలుగు, ఏడు, పదమూడు, పదిహేను, ఇరవై ఒకటి, ఇరవై ఐదు, ఐదు. ప్రతికూల తేదీలు రెండు, తొమ్మిది, పదకొండు, పద్దెనిమిది, ఇరవై మూడు, ఇరవై ఏడు. ఇక ధనుసు రాశి వారి మాస ఫలితాలు ఫిబ్రవరి నెలలో ఎలా ఉంటాయో పరిశీలిస్తే మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, ఉత్తరాషాఢ ఒకటి పాదాల వారు జన్మించి ఉంటారు. వీరి పేరులోని మొదటి అక్షరం మీ ధనుసు రాశి వారి యొక్క పేరులోని మొదటి అక్షరాలు ఇవి ఉంటే కనుక వీరు ధనుసు రాశికి సంబంధించిన వారే ఉంటారు. అవి ఏంటంటే ఏ యో బా బి బు దా బా డా బే అను అక్షరాల్లో ఏవైనా మీ పేర్లు మొదటి అక్షరాలు అయితే మీరు ధనుసు రాశి కిందికి వస్తారు. ఇక్కడ శని భగవానుడు చాలా అనుకూలంగా ఉన్నాడు ఈ ధనుసు రాశికి. నిరుద్యోగులకు ఉద్యోగం తప్పక వస్తుంది. కార్యములు సంతృప్తికరంగా పూర్తి చేస్తారు. గృహ నిర్మాణాలు కలిసి వస్తాయి. గృహంలో రజస్వల వంటి శుభకార్యాలు జరుగుతాయి. బంధుమిత్రుల కలయిక, కుటుంబ సౌఖ్యము, సంతాన సౌఖ్యము, ఆరోగ్యం బాగుంటుంది. గతంలో నిలిచిన పనులు పూర్తవుతాయి. ఆకస్మికంగా కొన్ని సమస్యలు వచ్చి పడతాయి. వివాహ శుభకార్యాలకు హాజరవుతారు. శుభమూలకంగా ధన వ్యయం ఖర్చు చేస్తారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్తో కూడిన ఇంక్రిమెంట్లు ఉంటాయి. ఆరో స్థానంలో గురు సంచారం వల్ల మీకు ప్రమోషన్ రావడము, ఇంక్రిమెంట్స్ రావడము, కొత్త ఇల్లు కట్టుకోవడానికి అప్పులు దొరకడం లాంటివి జరుగుతాయి. జన్మ దోషం జ జన్మ రవి దోషం పోయి కుటుంబ స్థానంలో సంచారం ధననష్టాన్ని, దుర్జన సహవాసాన్ని ఇస్తాడు కాబట్టి దుష్ట అలవాట్లకు, దుర్జనులతో దూరంగా ఉండడం మంచిది. లేకపోతే మన రెండో కుటుంబ స్థానంలో మకర సంక్రమణం నుంచి రవి కుటుంబ స్థానంలో సంచారం ఉంటుంది కాబట్టి శిరోవేదన, తలనొప్పి, మైగ్రేన్ హెడేక్ లాంటివి వచ్చే అవకాశం. వృత్తి వ్యాపార వ్యవసాయాల్లో నష్టాలు కొద్దిగా ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. సూర్యారాధన చేయండి, ఆదిత్య ఉదయ పారాయణ చేయండి, రాత్రి కూడా క్షీరాన్న భోజనం చేయండి. ఆదివారం రోజు క్షీరాన్న పాయసం సూర్య భగవానికి నివేదన చేసి మీరు స్వీకరించండి. దానివల్ల మీకు ఇబ్బందులు తగ్గుతాయి. అనుకూల దినాలు ఆరు, తొమ్మిది, పదహారు, పద్దెనిమిది, ఇరవై మూడు, ఇరవై ఏడు. ప్రతికూల దినాలు రెండు, నాలుగు, పదకొండు, పదమూడు, ఇరవై ఒకటి, ఇరవై ఐదు. ఇక మకర రాశి వారి ఫలితాలను పరిశీలిస్తే ఉత్తరాషాఢ మకర రాశిలో జన్మించిన వారి నక్షత్రాలు ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాల వారు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, ధనిష్ట ఒకటి రెండు పాదాల వారు జన్మించి ఉంటారు. ఈ మకర రాశి వారి యొక్క పేర్లు మొదటి అక్షరాలు ఈ విధంగా ఉంటాయి. బో, జా, జీ, జూ, జే, జో, ఖ, గా, గి అనే అక్షరాలు అయి ఉంటాయి. ఇక ఏలినాటి శని ప్రభావం వల్ల మనస్సు దిగాలుగా ఉంటుంది. శని భగవానుడు చివరిలో మంచి చేస్తాడు. ప్రయత్న కార్యాలు అనుకూలించకపోవచ్చు. మీ జన్మరాశిలో రవి గ్రహ సంచారం వల్ల అకాల సమయంలో భోజనం చేయడం, శరీరం అలసిపోవడం, అనుకున్న పనులు సజావుగా సాగకపోవడం ఇలాంటి విషయాల్లో ఇబ్బందులు పడడానికి ఇబ్బందుల నుంచి బయటపడడానికి రవిగ్రహ బలం పెంచుకోవాలంటే సూర్యారాధన చేయండి. రాత్రిపూట క్షీరాన్న భోజనం చేయండి. ఆదివారం క్షీరాన్నం ప్రసాదంగా నివేదన చేసి చేయండి సూర్యభగవానికి. దానివల్ల ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఆదిత్య ఉదయ పారాయణ ప్రతిరోజు చేసేయండి చేయండి. సూర్యుడికి రాత్రిపూట రాగి చెంబులో నీళ్ళుంచి సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం వల్ల కూడా మంచి ఫలితాలు వస్తాయి. మకర సంక్రమణ నుంచి నెల రోజుల పాటు చేయాలి ఇది.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇంకా ఉద్యోగ వ్యాపారాల్లో మార్పులు చేయాలనే వారు కూడా సూర్యారాధన చేయడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి.
ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
లేకపోతే ఇబ్బందులు వస్తాయి.
దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి.
శరీర శ్రమ తగ్గుతుంది.
Thank you.
దీనివల్ల అన్ని విధాలా అన్ని రంగాల వారికి యోగమే. చేయి వృత్తి వ్యాపారాలతో లాభాలు ఉంటాయి. ఆరోగ్యం బాగుంటుంది. ఆర్థికంగా బాగుంటుంది. సరైన సమయానికి ధనం చేతికి అందుతుంది. భూ సంబంధ వ్యవహారాలు లాభాలు ఉంటాయి. సంతాన సౌఖ్యము, వాహన మార్పులు, యాత్రా ఫలప్రాప్తి, సమస్యలు పరిష్కారం అవుతాయి. శత్రువులే మిత్రులై సహాయం చేస్తారు. వివాహ శుభకార్యాల్లో హాజరవుతారు. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉంటుంది. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. గృహ సౌఖ్యం ఉంటుంది. శని ఆరాధన చేయండి. రుద్రాభిషేకం చేసుకోండి. సోమవారాల్లో ఒకటో, గురువారాల్లో ఒకటో కానీ అమావాస్య రోజు కానీ ఇంకా మంచి ఫలితాలు లభిస్తాయి. అనుకూల దినాలు రెండు, తొమ్మిది, పదకొండు, పద్దెనిమిది, ఇరవై ఒకటి, ఇరవై ఐదు. ప్రతికూల తేదీలు నాలుగు, ఏడు, పదమూడు, పదహారు, ఇరవై మూడు, ఇరవై ఏడు. గురుబలం ఉంది మకర రాశి వారికి కాబట్టి అన్ని రకాలుగా అనుకూలంగా ఉంటుంది. ఇకపోతే మూడింట్లో రాహు బలం కూడా బాగానే ఉంది. కుటుంబ శని మాత్రమే కొంత ఇబ్బంది కాబట్టి శివపంచాక్షరి ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపం చేసుకోండి. అలాగే మృత్యుంజయ మహామంత్రాన్ని కూడా ఇరవై ఏడు సార్లు అయినా కనీసం జపం చేసుకోండి ప్రతిరోజు, ఇబ్బందులు తగ్గుతాయి. ఇక కుంభరాశి వారికి ప్రతి పరిస్థితి. కుంభరాశిలో జన్మించిన వారు ధనిష్ట మూడు నాలుగు పాదాల వారు ఉంటారు. శతభిష నాలుగు పాదాలు ఒకటి రెండు మూడు నాలుగు, అలాగే పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాల వారు జన్మించి ఉంటారు. వీరి పేర్లో మొదటి అక్షరాలు ఈ కుంభరాశిలో జన్మించిన వారి యొక్క పేర్లో మొదటి అక్షరాలు ఈ విధంగా ఉంటాయి. గు, గే, గో, సా, సి, సు, సే, సో, the అనే అక్షరాలు మొదటి అక్షరాలు అయితే వీరంతా కుంభరాశి కిందికి వస్తారు. ఇక వీరికి ఏలినాటి శని ప్రభావం ఉంది. రెండో ఒక రెండున్నర సంవత్సరాలు గడిచిపోయింది. మిగతా రెండున్నర సంవత్సరాల కాలం కూడా థర్టీ ఫస్ట్ మార్చి నాటి గడిచిపోతుంది, అయిపోతుంది. చివరి రెండోది మూడో స్టేజ్కి మూడో స్టేజ్లో శని భగవాన్ యొక్క ప్రభావం ఉంటుంది. చివరి స్టేజ్లో మీకు ఏడున్నర సంవత్సరాల్లో చివరి చివరి రెండున్నర సంవత్సరాలు మంచి ఫలితాలు ఇస్తాడని ఇస్తాడు. జన్మరాశిలో శని రాహుల ప్రభావం చేత రాహు కూడా జన్మలోకి వస్తాడు కాబట్టి కొంత ఇబ్బంది కలుగుతుంది. కుటుంబంలో శని ఈ రాహు ప్రభావం ఉండడం చేత కొంత మనశ్శాంతి ఉండదు. ఇన్వెస్ట్మెంట్ చేయడంలో, డబ్బులు ఇన్వెస్ట్ చేసే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మనశ్శాంతి కొంత కరువు అవుతుంది. ఆలోచనలతో మానసికంగా బాధలు పెరుగుతాయి. ఈ నెలలో చికాకులు కలిగే సంఘటనలు జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యం పర్వాలేదని చెప్పవచ్చు. సమస్యలు ఉంటాయి కానీ అన్నింటా అపజయం కలిగే పని కొత్త పనులు ప్రారంభించవు. ఏ ఏమన్నా అనవసరంగా మాట్లాడకండి, మౌనంగా ఉండడం మంచిది. చిక్కులు, కుటుంబ కలహాలు, భార్యాభర్తల మధ్య అవగాహన ఉండదు.
గృహంలో సప్తమాధిపతి ఏళ్ళలో ఉంటాడు కాబట్టి రవి ఇబ్బందికరమైన భార్యాభర్తల మధ్య కొంత మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఉంటాయి. గృహంలో శుభక మూలక ధన వ్యయం అవుతుంది. మూలక ప్రభుత్వ మూలక ఇబ్బందులు ఉంటాయి. ఇన్కమ్ ట్యాక్స్ దాడులు కానీ, ఇన్కమ్ ట్యాక్స్ పెనాల్టీ పేమెంట్ చేయడం కానీ ఇలాంటివి జరగడానికి వివాహ శుభకార్యాలు జరుగుతాయి. కొన్ని వస్తువులు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాల్లో ఇంట్లో వచ్చే ప్రయాణాలకు బయటికి వెళ్ళినప్పుడు భూ సంబంధం వ్యవహారాల్లో నష్టం కలిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి లేదా చేయకండి. ఈ సంవత్సరం ఈ నెలలో ప్రయాణములందు ఇబ్బందులు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అనుకూల దినాలు నాలుగు, పదకొండు, పదమూడు, ఇరవై ఒకటి, ఇరవై మూడు, ఇరవై ఏడు. ప్రతికూల దినాలు రెండు, ఏడు, తొమ్మిది, పదిహేను, పద్దెనిమిది, ఇరవై ఐదు. ఈ రోజుల్లో ప్రయాణాలు చేయకండి, జాగ్రత్తగా ఉండండి. ఎలాంటి కొత్త వ్యవహారాలు ప్రారంభించకండి. ముఖ్యంగా ఈ ఈ కుంభరాశి వారు శని ఆరాధన తప్పకుండా చేసుకోవాలి. సూర్యారాధన తప్పకుండా చేసుకోవాలి. క్షీరాన్న భోజనం రాత్రిపూట చేయండి. ఆదివారం రోజు క్షీరాన్నం పాయసం ప్రసాదం నివేదించి మీరు స్వీకరించండి. అలాగే అర్ధ అష్టమంలో గురుబలం కూడా లేదు కాబట్టి దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ చేసుకుంటే కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. ఇక మేషరాశి వారికి ఫలితాలు పరిస్థితి. మేషరాశిలో పూర్వభద్ర నాలుగో పాదము, ఉత్తరాభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు జన్మించుంటారు. మీ పేరులోని మొదటి అక్షరాలు ఇది ది, దు, షం, జు, the, they, దో, చాచి అనే అక్షరాలు ఎవరికైతే మొదటి పేరులో మొదటి అక్షరాలు అవుతాయో వారంతా కూడా ఈ మేషరాశి కిందికి వస్తారు. మేషరాశికి జన్మ రాహు, ఏ శని, కుటుంబ తృతీయ స్థానంలో గురువు, లాభస్థానంలో రవి, షష్టాధిపతి లాభస్థానంలో శత్రు విజయం ఉంటుంది వీరికి ఈ సంవత్సరం. ఈ ఏ స్థానంలో శని సంచారం, మానసిక సమస్యలు తప్పవు, మనశ్శాంతి ఉండ ఉండదు, శారీరక సుఖం లోపిస్తుంది, ఆరోగ్య భంగాలు, ఏదో ఒక ప్రాబ్లం, కాళ్ళలో మోకాళ్ళలో కానీ పాదాల్లో ప్రాబ్లం ఉంటుంది, ఇబ్బంది, రక్తం కళ్ళ చూస్తా జా ఇంట్లో నడిచేటప్పుడు జాగ్రత్తగా ఉండడం మంచిది. బాత్రూంలలో కూడా వాహన ప్రమాదాలు జరుగుతాయి కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. ప్రతి చిన్న విషయానికి ఆందోళన, కలత, సోదర మూలక విరోధాలు జరిగే అవకాశాలు ఉంటాయి. వ్యవహారం ఏం చేసినా చెడిపోయే అవకాశాలు ఉంటే భార్యతో సరైన అవగాహన ఉంటుంది. వివాహ శుభకార్యాలకు హాజరవుతారు. శుభమూలక ధన వ్యయం, వ్యసన మూలకంగా కొంత నష్టం కాబట్టి దుర్వ్యసనాలకు దూరంగా ఉండడం మంచిది. నేత్ర, శిరో, ఉష్ణ, జ్వర పీడలు త ఉంటాయి తప్పకుండా. ఏదో అనారోగ్య సమస్య నష్టం. దుర్గా సప్తశ్లోకి, అలాగే దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం ఆరాధన, ద్రావిచట్ ప్రక్షాళనలు, గణపతి ఆరాధన, కొబ్బరి నూనెతో గణపతికి ఆరాధన చేసుకోవడం వల్ల మీకు సప్తమంలో కేతువు కాబట్టి భార్యాభర్తల మధ్య కొద్దిగా ఇబ్బందులు ఉండే అవకాశం.
సప్తశ్లోకి దక్షిణామూర్తి ఆరాధన, రావి చెట్టు ప్రదక్షిణాలు, గణపతి ఆరాధన చాలా ముఖ్యము. కొబ్బరి నూనెతో గణపతి దీపారాధన చేయండి, ఇబ్బందులు తొలగుతాయి. అనుకూల దినాలు రెండు, ఏడు, పదమూడు, పదిహేను, ఇరవై మూడు, ఇరవై ఐదు, ఐదు. ప్రతికూలతలు నాలుగు, ఎనిమిది, తొమ్మిది, పదకొండు, పద్దెనిమిది, ఇరవై ఒకటి, ఇరవై ఏడు. ఇవి ఈ ద్వాదశ రాశుల యొక్క ఫిబ్రవరి నెల గోచార ఫలాలు. సుమారుగా అందరికీ కూడా మిశ్రమ ఫలితాలే ఉన్నాయని చెప్పవచ్చు. చాలా వరకు ప్రతి ఒక్కరు కూడా గణపతి ఆరాధన, దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ చేసుకోవడము, దుర్గా సప్తశ్లోకి పారాయణ చేసుకోవడం, సూర్యారాధన చేయడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.